నమస్తే.
ఓయ్ లాయరు,
నా పేరు దుర్గా.
దుర్గా విలాస్ కాకా హోటల్లో పిండి రుబ్బుతాడు దుర్గా, నువ్వేనా?
ఏయ్, కాక రేగితే విశాఖనే సముద్రంలో ముంచేయగల కెపాసిటీ ఉన్నది మనకి.
ముంచు.
చూడు, ఆ పాండుగాడి గ్రూప్ కి మా గ్రూప్ కి మధ్య గొడవలు ఉన్నాయి, మర్డర్లు ఉన్నాయి. అవి మేం మేం చూసుకుంటాం, నువ్వేం పట్టించుకోవద్దు. ఈ కేసులో భారత సాక్ష్యం కరెక్ట్ గా లేదని నువ్వు చెప్పాలి.
నువ్వెవడివి ఈ మాట నాకు చెప్పడానికి?
ఏ సంగతైనా నేను కోర్టు బయటే తేల్చుకుంటాను.
నేను కోర్టు లోపలే తేల్చుకుంటా.
నేను మంచోణ్ణి కాదు.
నేను అంతకంటే ఖతర్నాక్ గాణ్ణి. షటప్! ఎక్కువ మాట్లాడావంటే ఇంటిమిడిషన్ యాక్ట్ కింద బొక్కలో తోయిస్తాను, ఇడియట్.
శభాష్, మీ ధైర్యానికి నా జోహార్లు. నా పేరు పాండు.
ఓహో, వాడు వన్ టౌన్ రౌడీ అయితే నువ్వు టూ టౌన్ రౌడీవా?
ధైర్యంగా కేసులో దిగండి, వెనక మన వాళ్ళు ఉంటారు.
నాకు ధైర్యం ధర్మదేవత పంపించింది మిస్టర్, నీ అమ్మ కాదు.
చూశారుగా, భగవంతుడు అందరికీ 5,000 ఇస్తే నాకు 6,000 ఇచ్చాడు. 5 తినటానికి, 6ోది తీసేయటానికి.
నీ నాలుగుకి బాగా దురదక్కు ఉన్నట్టుంది, అది గోక్కోవడానికి ఇచ్చుంటాడు భగవంతుడు నీకు ఆ 6,000. ఏమిట్రా నువ్వు ఆకేకతో ఉన్నావు?
పాండు గారు చాలా మంచివారు అన్నయ్య.
షటప్ వెధవా! రౌడీ అంటే మంచివాడని నువ్వు ఏ డిక్షనరీలో చదివావురా? ఇంటికెళ్ళు.
దేవుని ఎదుట ప్రమాణం చేసి
దేవుని ఎదుట ప్రమాణం చేసి
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
Your honour, ముద్దాయి కోటి విద్యార్థి నాయకుడైన ప్రభాకరాన్ని హత్య చేశాడని కోర్టుకు వస్తున్న ఈ సాక్షిది నరసింహులు రాములు చంపడానికి ప్రయత్నించారని ప్రాసిక్యూషన్ వారి అభియోగం. నిజానికి జరిగిన సంఘటనలకి నా క్లయింట్స్ కి ఏ విధమైన సంబంధమూ లేదు. కనుక దయతో కేసును పరిశీలించి నా క్లయింట్స్ ని నిర్దోషులుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
మిస్టర్ ప్రాసిక్యూటర్, ఏమిటి ఆలోచిస్తున్నారు?
రాజీనామా చేస్తే ఎలా ఉంటుందా అని.
వాట్?
ఈ ముద్దాయి విద్యార్థి నాయకుడిని చంపుతున్నప్పుడు నేను చూసి ఉండకపోవచ్చు, కానీ ఈ సాక్షి భారతి మీద ఇదే కోర్టు ముందు హత్యా ప్రయత్నం జరిపితే అడ్డుపడింది నేను, అరెస్ట్ చేయించింది నేను, గాయపడ్డ సాక్షిని హాస్పిటల్కి పంపింది నేను. ఒక లాయరు ప్రత్యక్షంగా కోర్టు ముందు ముద్దాయిని పట్టుకుని పెట్టిన కేసే తప్పుడు కేసని డిఫెన్స్ వారు వాదిస్తున్నారంటే ఆవిడికన్నా సిగ్గుండాలి.
Objection your honour. PP గారు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు.
ఇన్సల్టా? రౌడీల కన్సల్ట్తో కోర్టులో రిజల్ట్లే మార్చే మీకు ఇన్సల్టా?
వ్యక్తిగతమైన వాదనలు మాని మీరిద్దరూ అసలు విషయానికి వస్తే బాగుంటుంది. సాక్షిని ఎగ్జామిన్ చేయండి.
చూడండి భారతి గారు, మీరు ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తుంటారు?
హిస్టరీ చెప్పినా బాటనీ చెప్పినా ఇక్కడ ఆమె చెప్పేది సాక్ష్యమని డిఫెన్స్ వారు గుర్తించాలి.
విద్యార్థి నాయకుడి హత్య మీరు చూసారా?
నా కళ్ళ ముందే నా రూంలోనే జరిగింది.
మీ రూములోనే మీ కళ్ళ ముందే హత్య జరుగుతుంటే మీరెందుకు ఆపలేదు? భయపడ్డారా? నిజంగా మీరు పిరికివారే అయితే ఈ రోజు బోనికి సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడరు. నిజం చెప్పండి, ఈ హత్యలో మీరు భాగస్తులే కదూ?
నో!
మరైతే హత్య జరుగుతుంటే మీరెందుకు చూస్తూ ఊరుకున్నారు? Come on, tell me.
మరి మీరెందుకు ఆపలేదు ఈ హత్యా ప్రయత్నాన్ని? పారిపోయారే. Sorry your honour, defence lawyer వారి వాదన తప్పు అని నిరూపించడానికి ఇలా ప్రయత్నిస్తుండగా నన్ను ఎప్పుడైనా చూశారా?
లేదు.
నాతో ఎప్పుడైనా దెబ్బలు తిన్నారా?
లేదు.
పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారా?
లేదు.
లేదు అన్న ఒక్క మాటే డిఫెన్స్ వారు రామజపాలాగా ముద్దాయిలకి నేర్పినట్టున్నారు your honour. పోలీసులు అరెస్ట్ చేయకుండానే కోర్టుకి ఎలా రాగలిగారో కూడా తెలియకుండా అబద్ధం ఆడేస్తున్నారు.